ప్రస్తుత జీవన విధానంలో జరుగుతున్న మార్పుల వలన జీర్ణ వ్యవస్థకు సంబంధించి అనేక రకాల వ్యాధులు ప్రబలుతున్నాయని కిమ్స్ మరియు సన్షైన్ హాస్పిటల్ హైదరాబాద్ టీం విమలాకర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జీర్ణ వ్యవస్థ క్యాన్సర్ స్క్రీనింగ్ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. చాముండేశ్వరి గురుదత్త పీఠం శ్రీ కొడకండ్ల శ్రీరామ్ శరణ్ శర్మ సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం దొమ్మాట గాజులపల్లి సరిహద్దుల్లో విలసిల్లిన దక్షిణ కాశీ కైలాసేశ్వర ఆలయ ప్రాంగణంలో డాక్టర్ విమలాకర్ మరియు వారి బృందంతో కుంజర యాత్ర ప్రారంభించడం జరిగిందన్నారు. దాదాపుగా 300 మంది గ్రామ ప్రజలకు ఉచితంగా వైద్య సేవలను అందించి 16 రకాల టెస్టులను నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కుంజర యాత్రలో భాగంగా ఇక్కడ నిర్వహించిన క్యాంపుతో రాష్ట్ర వ్యాప్తంగా 13వ ఉచిత వైద్య శిబిరం అని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి వైద్య శిబిరాలను నిర్వహిస్తూ తొలి దశలోనే క్యాన్సర్ నివారణ మార్గాలను కనుక్కొని ప్రజలను సుఖ సంతోషాలతో నెలకొల్పేందుకు ఓ ఉద్యమంలా ముందుకు తీసుకువెళ్తున్నామని founder managing trustee team doctor E Vimalakar తెలిపారు. ఇలాంటి వైద్య శిబిరాలను తెలంగాణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ సాయిలు, మాజీ సర్పంచ్లు కొమ్మెర పూజిత వెంకట్రెడ్డి, అప్పవారి శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ సమన్వయకర్త రణం శ్రీనివాస్ గౌడ్, జనార్దన్ రెడ్డి, సింహాచలం, వైద్య సేవలను అందించిన డాక్టర్లు, దేవాలయ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సో ప్రస్తుత జీవన విధానంలో మార్పుల వల్ల, అంటే అనవసరమైంది, పరిమితికి మించింది, అడల్టరేటెడ్ ఫుడ్ తినడం వల్ల జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్లు ఈ మధ్యకాలంలో చాలా పెరగడం జరుగుతుంది. ఈ క్యాన్సర్ల సంఖ్య పెరగడమే కాకుండా వాటిని చాలా ముదిరిన దశలో గుర్తిస్తున్నారు ప్రజలు. సో దీనికి ఒక ఉపశమనం కనుక్కోవడం కోసమని మేము టీమ్ విమలాకర్ ఫౌండేషన్ అని ఒకటి స్టార్ట్ చేసి KIMS foundation and research centre వారి సహకారంతో మేము కుంజర యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ కుంజర యాత్రలో భాగంగా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగ్లో భాగంగా అందరికీ హిస్టరీ తీసుకొని ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా తెలుసుకొని, దాంతో పాటు endoscopy, ultrasound, ECG, 2D echo, RBS, serum creatinine, CBP, hepatitis BC testing, lipid profile and LFT, proctoscopy, ఇలా 16 రకాల పరీక్షలు, రక్త పరీక్షలు, ఎండోస్కోపీ పరీక్షలు అన్నీ చేయడం జరుగుతుంది. సో వీటిలో వీలైనంత మట్టుకు ఎక్కువగా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్లను స్క్రీన్ చేయవచ్చు. అది చేయడమే కాకుండా దీన్నంతా ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డులో మేమంతా నిక్షిప్తం చేయడం జరుగుతుంది. వాళ్లకు ఇవన్నీ వాట్సాప్ రూపంలో కానీ మెయిల్ రూపంలో కానీ టెస్ట్ రిపోర్టు, వాళ్ళ హిస్టరీ వెళ్తుంది. దాంతోపాటు మా దగ్గర కూడా భద్రంగా వాళ్ళకి సంబంధించిన హెల్త్ రికార్డు ఉంటుంది. సో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కుంజర యాత్రను కంటిన్యూ చేస్తూ వీలైనంత ఎక్కువ మందిని ఎవరైతే డాక్టర్ల దగ్గరకు వచ్చి చూపించుకోలేని పరిస్థితులు ఉన్నారో, అంటే ఇలాంటి కైలాసపురం, ఈరోజు కైలాసపురంలో జరుగుతుంది ఇది 13వ క్యాంపు. ఇలాంటి చిన్న చిన్న పల్లెటూర్లకి ఎవరైతే ఈ ఆరోగ్య వ్యవస్థకి దూరంగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి మేము పోయి వాళ్ళను స్క్రీన్ చేసి, మేము క్వాలిఫైడ్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ల, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, రేడియాలజిస్ట్, ఫిజిషియన్ ఇట్లా ఇలా మొత్తం ఒక 10-12 మంది డాక్టర్లు, మొత్తం 40 నుంచి 50 మంది వ్యవస్థ ఒక పెద్ద క్యారవాన్ అంటే ఆ కుంజరకు సంబంధించిన ఒక బస్ తీసుకొని రావడం జరిగింది. ఈరోజు 300 మందిని ఇక్కడ స్క్రీన్ చేస్తున్నాము. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చేసి ఒక 10 సంవత్సరాల కాలంలో రాష్ట్రం అంతా వీలైనంత ఎక్కువ మందికి తొలి దశలో క్యాన్సర్ను గుర్తించి చెప్పి వాళ్ళకి తర్వాత ఏం చేయాలనో చెప్పడానికి కోసం మేము ఒక ఉద్యమంలాగా చేస్తున్నాము. ఈరోజు చాలా మంచి స్పందన ఉంది. ఇక్కడ మన గురూజీ గారు కావచ్చు, ఈ కైలాసపుర గ్రామ వాస్తవ్యులు కావచ్చు, చాలామంది మాకు సాగర్ గారు, మన సర్పంచ్ వెంకటరెడ్డి గారు, రాజిరెడ్డి గారు, ఇట్లా చాలామంది ఎంతో కష్టపడి మాకు అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. దీన్ని గ్రామ ప్రజలందరూ, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ ఉపయోగించుకుంటే మేము చాలా సంతోషపడతాం. ఆల్రెడీ 300 మంది రిజిస్ట్రేషన్స్ అయినాయి. మేము వీలైనంత ఎక్కువ మందిని చూసి మేము వాళ్ళకి ఏముందో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం.
Thank you.
Shri Gurudatta. వాగర్థావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కైలాసేశ్వర స్వామి వారికి శిరస్సు వంచి అనేక సాష్టాంగ నమస్కారములు ప్రణమిల్లుతూ, ఈరోజు దొమ్మాట గాజులపల్లి సమీపంలో నూతనంగా జీర్ణోద్ధారణ జరుగుతున్నటువంటి సద్గురుపీఠం చాముండేశ్వరి గురుదత్తపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన కైలాసపురములో కుంజర యాత్ర డాక్టర్ విమలాకర్ వారి యొక్క బృందముచే కిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్ భాగ్యనగరంలో ఉంటుంది. వారి బృందముచే మెడికల్ క్యాంపు మన దౌలతాబాద్ మండలం సిద్దిపేట జిల్లా దొమ్మాట గాజులపల్లె మధ్యలో నూతనంగా నిర్మిస్తున్నటువంటి దక్షిణ కాశీ కైలాసేశ్వర ఆలయ ప్రాంగణంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజల కొరకు మరి ఆ బృందం రావడం జరిగింది. వైద్యో నారాయణో హరిహి అన్నారు. సాక్షాత్తు విష్ణుమూర్తి అంశలో ఉన్నటువంటి ఆ వైద్య బృందము నిన్న సాయంకాలం నుంచే వారు వచ్చి అన్ని సదుపాయాలు సమకూర్చుకొని గ్రామాలలో ఉన్నటువంటి భగవద్బంధువులకు వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడే విధంగా విముక్తి చెందడానికి చక్కగా సేవ చేస్తున్నారు. సుమారుగా ఒక 60 మంది బృందము హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. సుమారుగా విమలాకర్ డాక్టర్ గారు వారి యొక్క బృందముచే ఒక 15 టెస్టులు, చాలా పెద్ద టెస్టులు, బీద వాళ్ళు చేసుకోలేని వాళ్ళు చాలా కాస్ట్లీగా ఉంటాయి కాబట్టి చేసుకోలేని వాళ్ళ కొరకు ఇది ఒక మంచి సేవా దృక్పథంతో అడగగానే మా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు వారి కొరకు ఈ సేవ చేయాలని అడగగానే తప్పకుండా గురువుగారని చెప్పి ఒక తేదీ నిర్ణయించారు. ఆ తేదీ ప్రకారం వాళ్ళు రావడం జరిగింది. 15 టెస్టులు చాలా పెద్దవి, అందులో అన్ని రకాల టెస్టులు ఉన్నాయి. హార్ట్కు సంబంధించింది, లివర్కు సంబంధించింది, అలాగే క్యాన్సర్కు సంబంధించింది, అల్ట్రాసౌండ్కు సంబంధించింది, అలాగే ఒక 10-15 రకాల పెద్ద టెస్టులు చేసి వారు అక్కడి నుంచి రథయాత్రలాగా ఒక మెడికల్కి సంబంధించిన బస్సు కూడా తీసుకొని వచ్చి ప్రజాసేవ చేస్తున్నారు. నిజంగా వారి బృందానికి మనస్ఫూర్తిగా దొమ్మాట గాజులపల్లె గ్రామమే కాకుండా చుట్టుపక్క గ్రామాల నుంచి వచ్చినటువంటి అన్ని గ్రామాల తరపున, దౌలతాబాద్ మండల తరపున మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. ఇంత చక్కటి కార్యక్రమం కూడా మన దేవాలయంలో ఇది ఆరంభము. ఇంకా ఇప్పటికే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. మానవ సేవే మాధవ సేవ అన్నారు. మరి ఎన్ని పూజాధిక్రతువులు, ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా, ఎన్ని దేవాలయాలు, ఎన్ని బళ్ళు కట్టినా ఆరోగ్యంగా ఉంటేనే కదా మన సమాజాన్ని ముందుకు నడుపుకుంటాము. మన ధర్మాన్ని మనం కాపాడుకోవడానికి ఒక మనిషికి సేవ చేస్తే భగవంతుడికి చేసినటువంటి సేవ పరిగణంలోకి తీసుకోవలసినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని దక్షిణ కాశీ కైలాసేశ్వర ఆలయం తరపున, చాముండేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ తరపున అడిగిన వెంటనే వచ్చినందుకు మరల మరల వారికి, ఆ బృందానికి, కుంజరయాత్ర డాక్టర్ విమలాకర్ బృందం గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇప్పటికే చాలామంది భగవద్బంధువులు వచ్చి ఉదయం 6 గంటల నుంచే ఒక సిస్టమేటిక్ ప్రకారము, ఇక్కడ కులము, మతము, జాతి భేదం లేదండి, అన్ని వర్గాల వారికి సేవ చేయాలనేటువంటి దృక్పథంతో మేమందరము ఐకమత్యంగా వసుదైక కుటుంబంలాగా ఉండి ఆలయం నుంచి ట్రస్టు సభ్యులు కావచ్చు, భక్తులు కావచ్చు, అందరం కష్టపడి ఈ సేవ చేస్తున్నాము. అలాగే మాకు దొమ్మాట గ్రామ మాజీ సర్పంచ్ పూజిత గారు, అలాగే వెంకన్న గారు కూడా నిన్న సాయంకాలం నుంచే అన్ని సదుపాయాలు సమకూర్చారు. అలాగే గాజులపల్లి నుంచి కూడా భగవద్బంధువులు, అలాగే మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారు, అలాగే ఇక్కడ మండల అధ్యక్షులు రణం శ్రీను గారు, అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ఇంత చక్కటి కార్యక్రమానికి తమదైన శైలిలో సహాయం చేస్తూ, మంచి కార్యక్రమం కాబట్టి సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరల ఒకసారి కుంజరయాత్ర బృందానికి ఆ భగవంతుడు ఇంత చక్కటి సేవ చేస్తున్నందుకు వారి కుటుంబానికి అనేక అనేక ఆయురారోగ్యాలు ఆ పరమేశ్వరుడి వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభం. జై గురుదత్త.